హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి ఒక లవ్ స్టోరీ అండి. చాలా బాగుంటుంది. అంటే సర్వసాధారణంగా మన జీవితంలో కూడా మనం కూడా ఒక్కొక్కసారి కొంతమందిని ఆట పట్టిస్తూ ఉంటాము, టెస్ట్ చేస్తూ ఉంటాము మన ప్రేమని కానీ లేకపోతే అలా కొంతమందిని మనము దూరం చేసుకుంటూ ఉంటాము కావాలని. కానీ మనము సిల్లీగా చేసే కొన్ని సీరియస్గా అవుతాయండి. అలాంటిదే ఈ స్టోరీ అండి. చాలా బాగుంటుంది స్టోరీ. ప్రతి ఒక్కరు కూడా వింటారని, అంటే ఈ విధంగా కూడా ఆలోచించి మనుషుల్ని కోల్పోయిన వాళ్ళు కొంతమంది ఉండుండొచ్చు అండి. కాబట్టి మన జీవితంలో కూడా అలాంటి సిచ్యువేషన్ రాకుండా, అలాంటి చేయకుండా ఉండడం కోసము ఈ స్టోరీ మీకు చెప్తున్నానండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేను ఇప్పుడున్న యూత్ ఈ స్టోరీ వినాలని, ఇలా ఎప్పుడు చేయకూడదని నేను కోరుకుంటున్నానండి. మనం స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఒక ఇద్దరు లవర్సు చాలా గాఢంగా ప్రేమించుకుంటారు. మంచిగా అన్యోన్యంగా మంచిగా షికార్లు అటు ఇటు తిరుగుతారు, మంచిగా ఉంటారండి. అయితే ఒకరోజు అబ్బాయికి ఒక ఆలోచన వస్తుంది. తనకి నా మీద ఎంత ప్రేమ ఉన్నది, తను నేను మాట్లాడకపోతే ఏం చేస్తుంది, కొన్ని రోజులు మనం మాట్లాడకుండా ఉంటే తను ఏం ఆలోచిస్తుంది నా గురించి అని టెస్ట్ చేయాలని ఆ అబ్బాయి కొన్ని రోజులు ఆ అమ్మాయికి దూరంగా ఉంటాడు. ఫోన్ చేయడు, మెసేజ్ చేయడు, కలవడు, ఏమి చేయడు. కానీ ఆ అమ్మాయి ప్రాణంగా ప్రేమించడం వల్ల ఎప్పటికైనా తిరిగి వస్తాడు అని ఎదురు చూస్తూ ఉంటుంది. తను ఆ డైరీలో కూడా రాసుకుంటుంది, నా నా వాడు ఎప్పటికైనా నా కోసము, నా ప్రేమ కోసం తిరిగి వస్తాడు అని డైరీలో రాసుకుంటూ రోజు తన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. రోజు ఫోన్ చేస్తుంది, అయినా కూడా తను ఫోన్ లిఫ్ట్ చేయడు, మెసేజ్ చేయడు, ఏం చేయడు. అలా కనపడను కూడా కనపడడు. అలా కొన్ని రోజులు ఇలానే జరుగుతుంటే పాపం ఆమె చాలా బాధతోటి ఒకరోజు బజార్కి వెళ్తుంది. బజార్కి వెళ్తూ వెళ్తూ కూడా ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసినా కూడా ఆ అబ్బాయి ఫోను లిఫ్ట్ చేయడు. లిఫ్ట్ చేసిపోయేసరికి సడన్గా ఒక కారు వచ్చి ఆ అమ్మాయిని గుద్దుతుంది. ఆ అమ్మాయి సడన్గా పడిపోయి బాగా రక్తం మడుగుల్లోకి వెళ్ళిపోయి అక్కడ జనాలందరూ చుట్టూ చూడి ఆ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి ఆ అమ్మాయిని ట్రీట్మెంట్ చేయిస్తారు. ట్రీట్మెంట్ చేయించిన తర్వాత ఆ అమ్మాయి ఒకటే చెప్తుంది, హాస్పిటల్కి వెళ్ళే ముందు ఫోన్ ఇచ్చి తనకి కాల్ చేయండి, తను నా కోసం వస్తాడు అని చెబుతుంది. అక్కడ జన అంటే అక్కడ వాళ్ళు ఎవరైతే హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారో వాళ్ళకి ఫోన్ ఇచ్చి ఫోన్ చేయండి, అతను వస్తాడు నా కోసం అని. కానీ అలా ట్రీట్మెంటు జరుగుతూనే ఉంటుంది. అయితే ఈ అబ్బాయికి తర్వాత తెలుస్తుంది ఆమెకి యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో జాయిన్ చేశారని. ఆ అబ్బాయి పరుగు పరుగున ఉరికొచ్చేసి ఆ అమ్మాయిని చూస్తాడు. ఆ అమ్మాయిని చూస్తాడు కానీ ఈ లోపే ఆమెకి ట్రీట్మెంట్ అయిన తర్వాత డాక్టర్లు ఆమె గతము మర్చిపోయింది అని చెప్తారు. ఆ అమ్మాయి ఆ అమ్మాయి అలా బెడ్ మీద ఉండగా ఆ అబ్బాయి వెళ్ళి చూస్తాడు. కానీ ఆ అబ్బాయిని గుర్తుపట్టదు. కానీ ఆమె మాత్రం ఫోన్ ఇచ్చి ఆయనకు ఫోన్ చేయండి, నా ప్రేమ కోసం ఆయన వస్తాడు, ఆయన నా కోసం వస్తాడు అని చెప్తుంది. అంటే ఆమెకి గతం గుర్తు లేదు కానీ అనుభవం గుర్తుంది, ఆయన మొహం గుర్తు లేదు కానీ ప్రేమ గుర్తుంది. కాబట్టి ఆ అబ్బాయి నిజంగా ఎంత బాధపడ్డాడంటే, నేను ఎందుకు ఇలా చేశాను అని చాలా బాధపడతాడు. నేను ఇలా చేయకుండా ఉండాల్సింది అని బోరు బోరున ఏడుస్తూ ఉంటాడు పాపము. కానీ ఆమె మాత్రము తన గతాన్ని మర్చిపోయి అలానే బెడ్ మీద ఉంటుంది. అప్పటి నుంచి ఆ అమ్మాయిని చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు, ఒక చిన్న పిల్లలాగా చూసుకుంటాడు. చూసుకొని కొన్ని రోజులు ఇంట్లోనే ఆమెని లేపుతూ ఉంటాడు, లేమ్మని. లేవదు. ఇంకొకసారి లేపుతాడు, లేవదు. అప్పటికి ఆమె చనిపోయి ఉంటుంది. ఇక ఆ అబ్బాయి బాధ వర్ణించరానిది. అంటే ఇక్కడ మనం ఏం తెలుసుకోవాలి అంటే, కావాలని మనం ఎవరిని కూడా దూరం పెట్టుకోవద్దండి. ఎందుకంటే క్షణంలో మారిపోతున్న రోజులు, క్షణంలో మనుషులు మాయమైపోతున్న రోజులు, ఏ రోజు ఏం జరుగుద్దో తెలియనిది. కాబట్టి మనం అనుకున్నవన్నీ జరగకపోవచ్చు. కాబట్టి ఉన్నన్ని రోజులు మనతో ఉన్న వాళ్ళని సంతోషపెట్టి, బాధ పెట్టకుండా, ఇలాంటి సిల్లీగా ఆటలు ఆడకుండా మనతో ఉన్న వాళ్ళని ఎప్పుడు సంతోషపడుతూ ఉండాలండి. అంతేలేగాని వాళ్ళ మీద నా మీ నా ప్రేమ వాళ్ళకి ఎంత ఉందో చూడాలనుకోవడం మూర్ఖత్వం అండి. కానీ ఇలా చేస్తే మనుషుల్ని కోల్పోతామండి. కోల్పోయిన మనుషులు మళ్ళీ తిరిగి రాలేరు కదా అండి. కాబట్టి ఉన్న టైంలోనే మన ప్రేమని మనం జాగ్రత్తగా కాపాడుకొని మనం కనుక చూసుకున్నట్లయితే బాగుంటుందండి. కాబట్టి ఇప్పుడున్న సమాజంలో ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా ఎవరికి తెలియదు. ఏ క్షణం ఎవరు మన పక్కన ఉంటారో ఉండరో కూడా తెలియదండి. అలాంటి పరిస్థితులలో మనం బతుకుతున్నాం. కాబట్టి ఉన్న రోజులు అందరితోటి సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.